అలా రైతులు ఉన్నాయి, అలా బస్తులు ఉన్నాయి అంటాడు.
ఎవరు ఎవరంటాడు?
పనకాళ్ళు ఈ రైతులు ఎంత కష్టం చేసుకొని ఎక్కడ rythubandhu రాలే, ఏం రాలే మాకు.
నీ నీకు వచ్చిందా rythubandhu? వచ్చిందా rythubandhu? rythubandhu రాలే.
రాలే, rythubandhu రాలే. ఒకటొకటి ఉంటాయి ఉన్నాయి, మేము కొనాం, బయట అమ్ముకోండి అంటారు.
runamafi అయిందా మరి? runamafi
runamafi పోలే, ఏం పోలే మాకు. runamafi కాలే కాలే.
runamafi కాలే. ఎవరున్నప్పుడు చేసిండు మంచిగా rythubandhu?
అప్పుడు kcr ఉన్నప్పుడు చేసిండు.
kcr ఉన్నప్పుడు చేసిండు. వీళ్ళు rythubandhu రావట్లేదు, రెండు వేల ఐదు వందలు రావట్లేదు.
అసలే వస్తలేదు, ఏది వస్తలేదు, మాఫీ కూడా మాఫీ కూడా అయితలేదు, గ్యాస్ కూడా
ఆ గ్యాస్ ఆ గ్యాస్ ఐదు వందలకు రావట్లే,
గ్యాస్ కూడా లేదు, వస్తలేదు. ఎవరికో
ఎవరికో వచ్చేటోళ్ళకి వస్తుంది, రాని వాళ్ళకు అసలే వస్తలేదు.
అసలే వస్తలేదు. ఎట్లుంది, మంచిగా ఉందా prajapalana?
ఏం మంచిగా ఉన్నది?
kcr
అంతా ఆగమాగం ఉన్నది.
ఆ
rythubandhu మంచిగా
ఉన్నది?
kcr ఉన్నప్పుడు బాగుండేనా?
ఆ, kcr అన్ని పనులు
ఏం పనులు చేసిండు kcr?
kcr అన్ని రోడ్లు
చేసిండు,
ఆ
కాలువలు పంపించిండు, నీళ్లు ఇచ్చిండు.
పంపించిండు, సరఫరా చేసిండు మొత్తం. ట్యాంక్ ఇంటింటికి kcr నల్లలు కూడా వచ్చినాయి.
kcr ఇచ్చిన మా వీడిచ్చేటి ఏం లేదు.
ఆ
రైతు
runamafi అయింది. ఇప్పుడే ఉన్నది, ఇప్పుడేం లేదు, runamafi కూడా లేదు.
ఇప్పుడు తులం బంగారం అటు ఇస్తలేడా మీకు?
ఎక్కడ ఎక్కడ తులం బంగారం ఏడుంది సార్?
ఆ తులం బంగారం కూడా ఇస్తలేడా?
తులం బంగారం లేదు, పింఛన్లు నాలుగు వేలు
ఆ ఇస్తాను, తీసుకుంటాను ఇక.
ఆ
ఇస్తా అన్నాడు, నాలుగు వేలు
ఏడిస్తాడు రేవంత్ రెడ్డి? kcr ఉన్నప్పుడే బాగుండేది.
ఆ
లక్ష పదహారు అన్నాడు, ఇచ్చిండు, తీసుకున్నాం.
ఆహా,
అప్లై చేసిన కళ్యాణ లక్ష్మి అటే పోతుంది, అన్ని అటే పోతున్నాయి ఇక.
ఆ.
ఓ ఆయన ఇచ్చినప్పుడు మేము తీసుకున్నప్పుడు ఇక
మీకు ఇస్తలేడా రెండు వేల ఐదు వందలు మహిళలకి?
ఎప్పుడు ఏర్లేదు అన్న వరకే ఉన్నది కానీ ఇచ్చుడు మాత్రం లేదు అసలు.
ఆ? ఆ. మీకట ఫ్రీ బస్సు పెట్టినట, మంచిగానే ఉందని చెప్తా ఉన్నారట.
ఫ్రీ బస్సు ఆ జాబ్ చేసే వాళ్ళకే బాగుంటది.
డ్యూటీ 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 చేసే వాళ్ళకే మంచిగా ఉన్నది.
అది జాబ్ చేసే వాళ్ళకి వ్యవసాయం వాళ్ళకి ఏమున్నది?
మేము వ్యవసాయం చేసే వాళ్ళకి ఏమున్నది? మాకు అసలే ఏం లేదు.
అంతేనా?
అవును,
అవును, ఇప్పుడు మేము రైతులు
ఉమ్.
రైతుల మేము
కష్టపడుతున్నాం.
ఎన్ని ఎన్ని ఎకరాలు ఉందమ్మా నీకు?
మాకు ఒకటే ఎకరా ఉన్నది.
ఎకరం. rythubandhu వచ్చేది అప్పుడు?
rythubandhu అప్పుడు వచ్చేది, kcr ఉన్నప్పుడే
ఎవరున్నప్పుడు వచ్చేది?
kcr
వచ్చేది.
ఇప్పుడు వీళ్ళు ఇస్తలేరా?
వీళ్ళు ఇస్తలేరు, ఇస్తలేరు.
ఇప్పుడు రైతులు మొత్తం బంద్ పెట్టుర్రి, మాకు బోనస్ ఇస్తే సరిపోతా అని చెప్తారట కదా.
ఏం బోనస్ ఇస్తాడు?
ఆ బోనస్
ఏం బోనస్ ఇస్తాడు ఆయన?
ఉన్న వాళ్ళకు బోనస్ ఇస్తే సరిపోతుంది, లేని వాళ్ళకు
వేరే వాళ్ళకి ఏం
ఆ
ఉన్న వాళ్ళు ఎకర ఎకరాలు పండించుకుంటారు, లేని వాళ్ళు సావాలా?
బోనస్ ఇస్తాడు? బోనస్ ఎక్కడ ఇస్తాడు?
ఇప్పుడు ఉన్న వాళ్ళకు బోనస్ ఇస్తే వాళ్ళు
ఉమ్, ఉమ్.
లక్ష
బతుకుతారు. అసలు ఏం భూమి జాగా లేని వాళ్ళకు
ఇచ్చిండు, లక్షన్నర వాళ్ళకి.
ఆ. మళ్ళీ యాదికి వస్తున్నా kcr మళ్ళీ మీకు?
kcr
యాదికి రాడా?
ఆ?
రావాలి. ఎక్కడ మా ఇల్లు విలేజ్ లో ఏమన్నా వాళ్ళకి
kcr బాగుండే, ఉన్నప్పుడే బాగుండేది, ఇప్పుడు అసలు బాగాలేదు.
ఆ.
kcr రావాలి మళ్ళా సరే. కిలో నూనె వంద, నూట పది, నూట ఇరవైకి వచ్చేది. అటువంటిది ఇప్పుడు నూట అరవై రూపాయలు కేజీ.
భూమి జాగా లేకున్న వాళ్ళు ఏం చేస్తారు చెప్పు?
ఆ. ఆ.
ఏమైనా భూమి జాగా లేకున్న వాళ్ళకు
వేస్తే మూడు వేల రూపాయలు అవుతున్నాయి.
ఆ.
కూలి చేసుకొనే బతుకుతారు.
ఏమన్నా చేసేది ఏమున్నది? మాకు ఏమిస్తాడు?
ఏమైనా ఉన్నదా వాళ్ళకు?
ఉమ్, ఉమ్.
ఆధారం ఏమైనా ఉన్నదా?
ఉమ్.
ఉండ్రాళ్ళకు
ఏమైనా ఉన్నదా చెప్పు?
అంటే మీకు ఇష్టం లేదా బస్సు పథకం ఫ్రీ పెట్టాడు?
జాబ్ చేసే వాళ్ళకు
ఆ?
డ్యూటీ ఉన్న పోతున్నాయి. మేము పోతున్నా రోజు రోజు పోతున్నా.
ఆ. అంటే మీ మీ గురించే కదా పెట్టింది గవర్నమెంట్.
మా గురించి ఏమద్దు, మేము పోతే ఎప్పుడు వారానికి ఒకసారి పోయినా బస్సు పోతాం మేము.
ఆ. మీకు ఇష్టం లేదు.
లేదు లేదు, మాకు ఇష్టం అది లేదు.
ఆ? ఆ. మళ్ళీ రేవంత్ రెడ్డిని గెలిపిస్తారా? మరి రేవంత్ రెడ్డిని రేవంత్ రెడ్డిని గెలిపిస్తారా మళ్ళీ?
మళ్ళా గెలిపాము, అసలే గెలిపి kcr గా గెలిపిస్తాం.
ఆ? ఏమైంది
kcr గా గెలిపితే ఆయన మంచి ఏదో ఇచ్చిండు. ఈయన ఏమేసుకో ఏమి ఇచ్చిండు ఈయన?
మళ్ళీ kcr? ఇప్పుడు kcr కంటే ఎక్కువ పనులు చేస్తలేడా రేవంత్ రెడ్డి?
ఏం చేస్తున్నాడు ఆయన? ఏం చేయలేదు, ఏం చేయలేదు. మాకు
అసలు అసలు ఏం చేయాలి?
ఆ,
ఇంకా kcr మంచిగా ఇచ్చిండు.
అంతేనా?
అంతే.
ఆ.
మాకు లేదు తిన్నా గతి లేకున్నా కూడా ఇచ్చిండు, అన్ని చేసిండు.
ఇప్పుడు సర్పంచ్ సర్పంచ్ ఎలక్షన్ వస్తుంది అనేసి మీకు మళ్ళీ
సర్పంచ్ సర్పంచ్ కూడా మంచిగా చేయాలి మాకు.
ఆ? ఉమ్.
అసలు చేయాలి. సర్పంచ్ పెట్టాలి, మళ్ళీ పెడితేనే kcr పెడతాం, లేకపోతే పెట్టాం.
ఓకే, రెండు వేల ఐదు వందలు రావట్లేదు.
అసలు అసలే పింఛను నాలుగు ఇస్తాడు, పింఛను ఇచ్చిండు నాలుగు ఎక్కడ ఇచ్చిండు మరి?
ఆ. ఇస్తానట్టుగా నాలుగు వేలు. ఆ?
ఎవరికి ఇస్తాడు నాలుగు?
అంతేనా? ఆ.
ఎవరికి ఇస్తాడు? రెండు వేలు ఇస్తాడు ఆయన పింఛను.
ఆ.
మహిళా సామాన్ మళ్ళీ మహిళలకు వాళ్ళకు రెండు రెండు వేలు ఇస్తాడు, రెండు వేలు ఇస్తాడా?
మీకు ఈ గవర్నమెంట్ వచ్చి సంవత్సరం అయింది, ఏం ఇబ్బంది అయింది?
ఏ ఇప్పుడు ఏం చేస్తాడు ఆయన?
ఆ?
ఏం చేస్తాడు?
ఏ
ఏం చేస్తాడు? నూనెకు ఎంత చేసిండు?
ఆ.
నూట యాభై రూపాయల కిలో.
ఆ.
పొద్దుగల సాయంత్రం కూలి చేసుకొని తింటాడు. ఏం తింటారు?
ఉమ్.
ఎట్లా అన్ని ఎట్లా చేస్తాడు ఆయన?
ఉమ్. రేవంత్ రెడ్డికా చెప్పుతారు కూడా అంటే జనాలు అంత వ్యతిరేకతతో ఉన్నారా?
కొడతాం అందరూ. అవును మరి, అవును, అట్లనే కొడతామని అనుకుంటున్నాం ఈసారి.
ఆ? ఆ. జనాలందరూ. ఆ. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ మళ్ళీ మళ్ళీ ఓట్లు అడగడానికి వస్తారు కదా,
వస్తే వాళ్ళకి తెలంగాణ ఇప్పుడు kcr తరఫున ఉన్న వాళ్ళకి వేస్తాం.
మళ్ళీ kcr వేస్తారా?
kcr కే వేస్తాం అంతే.
ఆ.
ఇక మాకు వేరే ముచ్చట లేదు.
ఓకే.
అయినా rythubandhu అన్నిటికీ మాకు ఏ కష్టాలు లేకుండా ఆరు నెలలకు ఒకసారి వస్తూనే ఉంటాయి డబ్బులు.
ఆ.
కానీ వీడు ఏమి ఇస్తలేడు, వస్తలేవు, అసలుకే పడతలేవు.
ఇప్పుడు ఆరు నెలలకు ఒకసారి పడట్లేదు.
ఆయన వచ్చిన కాకుండా
ఎన్నిసార్లు పడ్డది? ఎన్నిసార్లు పడ్డది ఇప్పుడు rythubandhu మీకు వచ్చినప్పటి నుండి?
మాకు అసలుకే రాలే. ఒక్కసారి వచ్చింది ఆయన kcr ఎత్తానన్న బాపత్ పైసలు ఒక్కసారి వచ్చింది అంతే.
ఇక అప్పటి నుండి మళ్ళీ రాలే.
ఇప్పుడు మాకు రానే రాలే.
ఆ, సంక్రాంతి తర్వాత వస్తాడట కదా, సంక్రాంతి తర్వాత.
ఏ వాడు సంక్రాంతి తర్వాత ఇప్పుడు దసరా రోజు ఎంత దసరా రోజు పండుగ చేసుకోవాలి వేస్తా అని చెప్పిండు.
ఆ.
దసరా పోయింది, అన్ని పోయినాయి.
ఆ.
ఇక సంక్రాంతికి ఎత్తాడు వాడికి వాడికి ఇక దొంగనికి చెప్పే లాభం అన్నట్టున్నాడు వాడు.
ఇక నమ్మరు ఇక నమ్మరు ఇక మీరు. ఆ.